ఎక్కడున్నావు బ్రదర్? ఒక రవ ఒక రవ ఈడ రామకృష్ణ థియేటర్ కాడ ఉట్టిది కళ్యాణ మండపం ఉంది కదా, ఇక్కడ ఒక రవ ప్రెస్ మీట్ పెట్టినాం అందరం.
ఎందుకంటే విజువల్స్ అందరూ ఉండాలి.
తీసుకో, అందరినీ బయట ఉండే వాళ్ళని కూడా తీసుకో.
మొత్తం ఇస్తాం.
ఈరోజు కడప నియోజకవర్గంలో మొదటి పౌరుడైన మేయర్, మాజీ మేయర్ సురేష్ బాబు గారు మొన్న మూడు రోజుల క్రితం మాట్లాడిన మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. అరే, జీహెచ్ఎంసీ యాక్టును అమలు చేయాల్సిన విషయం నీకు తెలిసి కూడా నిబంధనలు ఉల్లంఘిస్తూ ఈరోజు కోర్టు జోక్యం చేసుకున్నా, నువ్వు నీ మీద అనర్హత వేటు వేసినా దానికి మా మీద మీకు సిగ్గుందా, మీకు మానం ఉందా? ఇదేంది మాటలండి మాట్లాడము? కోర్టు జోక్యం చేసుకుని అంటే రాజ్యాంగాన్ని కూడా లెక్క చేయవా మీరు? ఈ కడప నియోజకవర్గంలో కడప నడిబొడ్డున ఆ దివంగ నేత, ఆ ప్రియతమ నాయకుడు, ఆ రాజశేఖర రెడ్డిని గొప్పలు చెప్పుకుంటున్నా మీరు మీ పార్టీ వాళ్ళు ఆయన పేరు పెట్టుకున్నారు కదా వైఎస్ఆర్ కాలనీ అని. మరి ఇరవై సంవత్సరాల కాలం నుంచి ఆ ప్రాంతంలో ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక వసతులు లేక, రోడ్డు లేక, మంచినీళ్ళ సదుపాయం లేక, ఆ డ్రైనేజ్ సిస్టమ్ లేక ఆ ప్రాంతవాసులు ఎంత దుర్భర జీవితం గడుపుతున్నారో మీకు తెలియదా? మరి ఎవరు చిక్కుపడాలా, ఎవరు అవమాన పాల్పడాలా? గత ఇరవై సంవత్సరాల కాలం నుంచి ఈ నియోజకవర్గంలో మేయర్ మీరే కదండి. పది సంవత్సరాలు మేయర్ రవీంద్రారెడ్డి గారు, మళ్ళీ తర్వాత కాలం మీరే కదా ఉండింది. ఎమ్మెల్యే కూడా మీ వాళ్ళే కదా, మీ మీ పార్టీ ఎమ్మెల్యే కదా ఉండింది. మరి ఈ పనులు చేయకుండా ఎవరు సిగ్గుపడాలా, ఎవరు అవమాన పాల్పడాలా? మమ్మల్ని అనడం ఏంది మీరు? ఈ నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారండి సురేష్ బాబు గారు. మీరు చేసిన తప్పులకు మీరు చేయకుండా నియోజకవర్గ ప్రజలను మన్నలు పొందకుండా మీతో మీ పార్టీతో సంబంధం లేదనే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చినా కూడా మీరు మళ్ళీ ఎంతో కాళ్ళు వేసుకొని ఓటర్ల కాడికి వస్తున్నామంటున్నారేంది? ఇరవై ఏళ్ళు మీరే కదా ఈ డెవలప్మెంట్కు పూర్తిగా అడ్డు మీరే కదా, చేయలేదు కదా.
మరి ఎవరో సిగ్గుపడాలా, ఎవరికో సిగ్గు లేదని మాట్లాడమేంది? మరి ఇంకో విషయం, అవినీతి గురించి మాట్లాడతావు. తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉండి పదమూడు కేసులు మొదటి ముద్దాయిగా ఉన్న వ్యక్తి మీ పార్టీ అధ్యక్షుడండి. ఈరోజు చూసాం కదా, వేరే దేశాలు పోవాలన్నా కూడా కోర్టు అనుమతి తప్పనిసరి. అటువంటి అధ్యక్షుడు ఉన్న పార్టీలో ఉంటూ మీరు సిగ్గుపడాలా, మేము సిగ్గుపడాలా? ఇది మీనింగ్లెస్, నాకు అర్థం కాలేదు. ఒక మొదటి పౌరుడిగా ఉండి గత నలభై సంవత్సరాల రాజకీయాల్లో ఉండా మీరు కూడా అన్ని విషయాలు తెలుసు మీకు. మరి ఈ విధంగా ప్రవర్తించడం ఏంది? ఇంకా నెక్స్ట్ ఇంకొకటి పోతే మన ఏది ఇంకోటి ఏదో విషయం చెప్పినాడు మళ్ళా. నిన్న మీ పార్టీ వాళ్ళు అని చెప్పుకుంటున్న వాళ్ళు మా దేవుని కడపలో సంబంధించి మా కార్పొరేటర్ సుబ్బారెడ్డి అంటే సుబ్బారెడ్డి ఏ పార్టీలో ఉండాలా, ఏ పార్టీలో ఉండకూడదు, ఎమ్మెల్యే గారు ఏ విధంగా పనిచేయాలా, జిల్లా అధ్యక్షుడు ఏ విధంగా పనిచేయాలా, మీరు ఎవరండి చెప్పేదానికి? మీ పార్టీ చరిత్ర చూసుకోండి ఒకసారి. నాలుగు దశాబ్దాల కాలంగా ఒక కుల పార్టీ, ఒక తల్లి పార్టీ, ఒక పిల్ల పార్టీ అని మూడు పార్టీలు మారిన మీ వాళ్ళు, మీ వైఎస్ఆర్ ఫ్యామిలీ, మీ జిల్లా, మీ పార్టీ అధ్యక్షుని అడగండి. రెడ్డి కాంగ్రెస్, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అని మూడు పార్టీలు మారిన వాళ్ళు మీరు మా గురించి చెప్పడం ఏంది? మా పార్టీ ఏ విధంగా నడుచుకోవాలా, మా పార్టీ యొక్క విధి విధానాలు మీరు చెప్పడం ఏంది? ఈరోజు పెద్ద సచివుల మాదిరిగా నిన్ను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. ఎంతసేపు నా కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య, వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టి లబ్ధి పొందుకో పొందాలని కూడా తప్పు కదండి. ఏది మీరు చేసే పద్ధతి నాకు అర్థం కాలేదు. రాండి, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి. మీ శక్తి ఎంతో, మా శక్తి ఎంతో, మీ బలం ఎంతో, మా బలగం ఏదో రాండి పబ్లిక్ చూసుకున్నాం.
ప్రజలు ఎవరిని ఆశీర్వదిస్తారు?
ఎవరు మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదిస్తారో చూస్తాం. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతా అంటే ఏ విధంగా అండి మిమ్మల్ని ప్రజలు క్షమిస్తారో? ఇంకోసారి రిపీట్ చేయొద్దండి దయవుంచి. Thank you.
నిన్న దేవుని కడప నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో పది సంవత్సరాల నుంచి సుబ్బారెడ్డి కార్పొరేటరు ఉన్నాడు, ఏమి అభివృద్ధి జరిగింది, ఈ దేవుని కడపకు ఏం అభివృద్ధి చేశారు, ఎన్ని రోడ్లు వేశారు, ఎన్ని కాలువలు వేశారు, ఏ కార్యకర్తకు న్యాయం చేశారు, అని విమర్శించడం జరిగింది.
ఎన్ని రోడ్లు వేసినా?
దీంట్లో నైంటీ పర్సెంట్ ఈ పది ఏళ్ళు సుబ్బారెడ్డి కార్పొరేటర్ హయాంలో ఉన్నప్పుడే నైంటీ పర్సెంట్ నాలుగించి పైపులు ప్రతి ఒక్క సందుకు వేయడం జరిగింది. తర్వాత పది పది రోడ్లు సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంతెందుకు నిన్న విమర్శించిన వ్యక్తి వాళ్ళ ఇంటి ముందనే సిమెంట్ రోడ్డు, డ్రైనేజీ రెండు వేయడం జరిగింది. ఇవన్నీ కార్పొరేటర్లు కార్పొరేటర్లు కార్యకర్తలు కార్యకర్తలకు ఇచ్చి పనులు చేశారు. అంతెందుకు దేవుని కడపలో నేను ప్రెస్ మీట్ పెట్టిన అతనే వాళ్ళ ఇంటి ఎదురుగా డ్రైనేజీ కాలువకు కాంట్రాక్ట్ సబ్ కాంట్రాక్ట్ తీసుకుని అతనే పనిచేసినాడు. ఈ ఒక్క విషయం సరిపోదా కార్యకర్తకు న్యాయం చేసినాడో లేదో సుబ్బారెడ్డి అని? ఇదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాలనీలో ప్లాట్లు ఇస్తే మొత్తం అందరి నాయకులు నాయకులతో అందరినీ ఒప్పించి మొత్తం అన్ని డివిజన్లలో సెంటు సెంటు స్థలం ఇస్తా ఉంటే ఒక దేవుని కడప రెండు సెకండ్ డివిజన్ కార్యకర్తలకు తర్వాత ప్రజలకు ఒకటి ముక్కాలు సెంటు స్థలం ఇప్పించి చేసినాడు. మా శ్మశానం దేవుని కడప శ్మశానము పూర్తిగా అధ్వాన స్థితిలో ఉండేది. ఈ బుద్ధు ఒక పార్కును తలపిస్తుంది, అది సుబ్బారెడ్డి చేసినాడు. తర్వాత ఇనామినేట్ చేసినాము ఇనామినేట్ చేసినాము అంటున్నారు. ఈ అభివృద్ధిని చూసి అభివృద్ధిని చూసి ఆపోజిట్ వాళ్ళంతా కూడా ఇతను బాగా అభివృద్ధి చేసినాడు, బాగా పలుకుతాడు అని చెప్పి వాళ్ళు కన్విన్స్ అయ్యి అతను ఇనామినేస్గా అందరు చేసినారు. ఒక కార్యకర్తగా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండవు, టికెట్ వైఎస్ఆర్సీపీ ఇచ్చింది, నువ్వు ఇనామినేషన్ చేయడం కాదు, ఆపోజిట్ వాళ్ళు ఇనామినేషన్ చేయాలి. అది.